హలో అండి, మీరు 31 December లోపల ఈ చిన్న పని చేయాలండి. ఎందుకంటే మీరు ఫ్యూచర్లో ఏదైనా కొనాలన్నా, ప్రాపర్టీసు అమ్మాలన్నా, లార్జ్ అమౌంట్లో గోల్డ్ కొనాలన్నా, అదేవిధంగా బ్యాంక్స్లో 50,000 కంటే ఎక్కువ క్యాష్ డిపాజిట్ చేయాలన్నా ఈ చిన్న పని మీరు చెయ్యక తప్పదు. దీనికి మీరు December 31 లోపనే టైం ఉంది కాబట్టి 31 December లోపు మీ పాన్ ఆధార్ని మీరు లింక్ చేసుకోవాలి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆల్రెడీ మీకు పాన్ ఆధార్ని లింక్ చేసుకోమని చెప్తూ ఉంది కదా, దానికి టైము 31 December లోపు మీరు ఇవి రెండు లింక్ చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. మీరు మొట్టమొదట మీ పాన్ ఆధార్ లింక్ అయ్యిందా లేదా ఫస్ట్ అది చెక్ చేసుకోవాలన్నమాట. అది చెక్ చేసుకున్న తర్వాత ఎలా లింక్ చేయాలనేది నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్తాను. ఒకవేళ మీరు లింక్ చేసుకోనట్లయితే మీకు పాన్ కార్డ్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. ఒకవేళ పాన్ కార్డు క్యాన్సిల్ అయిపోతే మీకు ఎటువంటి ట్రాన్సాక్షన్స్ జరగవు. ప్రాపర్టీ కొనాలన్నా, అమ్మాలన్నా, గోల్డ్ లార్జ్ అమౌంట్లో స్కేల్లో కొనాలన్నా, బ్యాంకులో క్యాష్ డిపాజిట్ చేయాలన్నా వీటికన్నిటికీ ఇవి అడ్డం వస్తుంది అనమాట పాన్ క్యాన్సిల్ అయితే. సో మీరు వన్స్ ముందు ఇది చెక్ చేసుకోండి. మీకు మీరు ముందుగా చేయవలసినది గూగుల్కి వెళ్ళండి, అందులో ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్ అనేది ఉంటుంది, లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్ అని ఉంటుంది. దాంట్లో మీరు వెళ్ళి మీ యొక్క ఆధార్ పాన్ లింక్ అయ్యిందా లేదా అనేది స్క్రోల్ చేయండి కింద. అక్కడ మీకు పాన్ కార్డ్ లింకింగ్ స్టేటస్ అని వస్తుంది. అక్కడ మీరు మీ యొక్క PAN card number, Aadhaar card number feed చేసినట్లయితే మీకు ఒక లింక్డ్ అని వస్తుంది. అదర్వైజ్ లేకపోతే కొంచెం క్రిందకి స్క్రోల్ చేసినట్లయితే మీ యొక్క పాన్ కార్డు డీటెయిల్స్ ఎలా ఫీడ్ చేయాలనేది చెప్తుంది. ఆ ప్రాసెస్ అంతా చేసిన తర్వాత మీకు లింకింగ్ అవుతుందన్నమాట. సో అక్కడ మీ PAN Aadhaar link process complete అయిన తర్వాత మీకు ఆల్రెడీ లింక్ అవుతుందన్నమాట. ఈ ప్రాసెస్ చేయాలి, అట్లా అప్పుడే మీకు అప్డేట్ అయిపోతుంది. సో ఈ రెండు కానీ మీరు చేయలేని పక్షంలో మీరు ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు పాలవుతారు. పాన్ కార్డు క్యాన్సిల్ అవుతుంది. And at the same time మీరు ఎటువంటి ట్రాన్సాక్షన్స్ బ్యాంక్స్లో కానీ బయట కానీ, అదేవిధంగా స్టాక్సు ఇట్లాంటివి ఏదైనా కొనడానికి ఇది పాన్ కార్డు లేనిదే మీకు ఒప్పుకోదనమాట. సో మీరు మొట్టమొదటి December 31 లోపల మీరు ఆధార్ కార్డు పాన్ కార్డుకి లింక్ చేసుకోండి. అది ఎలా చేయాలో ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్లో వెళ్ళి మీరు సెర్చ్ చేస్తే తెలుస్తుంది. నేను చెప్పిన ప్రకారం మీరు వెళ్ళండి. దాని ప్రకారం మీరు ఆధార్ పాన్ లింక్ చేసుకున్న తర్వాత మీకు అన్ని ట్రాన్సాక్షన్స్ చేసుకునేదానికి వీలుంటుంది అనమాట. సో ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా చెప్తున్నాను, ఇది 31 December లోపల మీరు ఆధార్ పాన్ లింక్ చేసుకోండి. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వివరాల కోసం Sujatha Banker ఛానల్ని ఫాలో అవ్వండి.
Thank you for watching video.